Hi friends, welcome to my channel Snigda Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి కృష్ణునికి ఎంతో ఇష్టమైన అటుకులతో ఇలా ప్రసాదం అయితే చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా నోట్లో వేయగానే అలా కరిగిపోతుంది. చాలా బాగుంటుందండి ఈ రెసిపీ మాత్రం. దీనికోసం ఒక కప్పు వరకు అయితే అటుకులను తీసుకోండి. నేనైతే పేపర్ అటుకులు తీసుకుంటున్నాను. మీరు కావాలంటే లావుగా ఉన్న అటుకులు కూడా తీసేసుకోవచ్చు. ఇలా తీసుకున్న అటుకులని జల్లించి ఇంకొక బౌల్లోకి వేసేసుకోండి. ఇప్పుడు మనం ఈ అటుకుల్లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు అయితే పాలను వేసి ఈ అటుకులను కలిపేసుకోవాలి. కాచి చల్లారిన పాలను వేసేసుకోండి. పాలను ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోండి. తర్వాత ఇంకొక టేబుల్ స్పూన్ వరకు వేసేసుకొని ఒకసారి కలిపేసుకోండి. అయితే మీరు పాల ప్లేస్లో వాటర్ని కూడా వేసుకోవచ్చండి, కానీ పాలు వేస్తే మనకి స్వీట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా పాలు వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలిపేసుకొని పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు ప్యాన్ పెట్టి 2 స్పూన్ల వరకు అయితే నెయ్యిని వేసేసుకోవాలి. నేనైతే హోమ్ మేడ్ నెయ్యి వాడుకుంటున్నానండి. ఇలా నెయ్యిని వేసేసుకోండి. నెయ్యి హీట్ అయిన తర్వాత ఇందులోనే బాదం అలాగే జీడిపప్పు కొంచెం పచ్చి కొబ్బరిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా ఫ్రై చేసేసుకోండి. మనకి ఈ డ్రై ఫ్రూట్స్ అనేది మంచి కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోండి. మీరు కావాలంటే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు పచ్చి కొబ్బరిని తురిమి ఇందులోనే ఫ్రై చేసేసుకోండి. అలా వేసుకున్నా కూడా మనకి ఈ ప్రసాదం అనేది చాలా టేస్టీగా ఉంటుంది. నేను వేసుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే బాగా మంచి కలర్లోకి వచ్చాయండి. ఇప్పుడు వీటిని తీసి పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులోనే పావు కప్పు వరకు అయితే బెల్లాన్ని తీసేసుకోవాలి. పావు కప్పు బెల్లానికి పావు కప్పు వరకు అయితే వాటర్ని వేసేసుకోండి. మనం తీసుకున్నది పేపర్ అటుకులు కాబట్టి బెల్లం అనేది తక్కువగానే పడుతుంది. మీరు ఒకవేళ లావు అటుకులతో మాత్రం ఈ ప్రసాదం చేయాలనుకుంటే ఇంకొక 1 టేబుల్ స్పూన్ వరకు అయితే బెల్లాన్ని ఎక్కువగా వేసుకోండి. ఇలా బెల్లంని కరిగించుకోవాలండి. పాకం రాని అవసరం లేదు, జస్ట్ బెల్లం అనేది కరిగిపోతే సరిపోతుంది. ఇలా చూడండి, బెల్లం అనేది కరిగిపోయింది కదా. ఇలా బెల్లం కరిగిన తర్వాత మనం ముందుగా పాలతో కలిపి పెట్టుకున్న అటుకులని ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా అటుకులు మొత్తం వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోండి. అటుకులకి మొత్తం బెల్లం పట్టేలాగా కలిపేసుకోవాలి. ఒక 2 to 3 minutes cook చేసుకుంటే సరిపోతుందండి. మనకి ఈ స్వీట్ అనేది రెడీ అయిపోతుంది. చాలా క్విక్గా అయిపోతుంది రెసిపీ మాత్రం. మీరు ఎప్పుడైనా టైం లేనప్పుడు ప్రసాదం చేయాలనుకుంటే ఇది ఒకసారి అయితే ట్రై చేయండి, కంపల్సరీ మీకు నచ్చుతుంది. చాలా బాగుంటుందండి రెసిపీ మాత్రం. చాలా సింపుల్ వేలో చేసేసుకోవచ్చు. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఇలా చూడండి, ఒక 3 మినిట్స్ వరకు కుక్ చేసుకుంటే మనకి బెల్లం అనేది అటుకులకి మొత్తం అబ్జర్వ్ చేసేసుకుంటుంది. ఇలా చూడండి, మంచి కలర్లోకి వచ్చేసింది కదా మనకి అటుకుల ప్రసాదం అనేది. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసేసుకుంటున్నాను. ఇలా డ్రై ఫ్రూట్స్ వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోండి.
మనకి అటుకుల ప్రసాదం అయితే రెడీ అయిపోయిందండి. మీరు క్విక్గా చేయాలనుకుంటే మాత్రం ప్రసాదంకి ఇది చేసేయండి, చాలా బాగుంటుంది. స్వీట్ తినాలనిపించినప్పుడు కూడా ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి, కంపల్సరీ మీకు నచ్చేస్తుంది. పిల్లలకు కూడా చాలా ఇష్టంగా తింటారండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మీరు లావు అటుకులతో చేయాలనుకుంటే మీరు తీసుకున్న అటుకులని కాసేపు వాటర్లో నానేసి పక్కకు పెట్టేసుకోండి. మళ్ళీ వాటర్ని వంచేసి పక్కకు పెట్టేసుకోండి. లేదంటే పాలలో నానేసైనా తీసుకున్న అటుకులని పక్కకు పెట్టేసుకోవాలి. కాసేపు ఆరబెడితే మనకి అటుకులు అనేది కొంచెం పొడి పొడిలాడుతూ బాగుంటుంది. మొత్తం వాటర్లోనే వేసి డిప్ చేయకండి, కొంచెం పాలలో కానీ వాటర్లో కానీ కొంచెం తడిపి పక్కకు పెట్టేసుకోండి. మీరు ఏ అటుకులతో చేసినా ఈ ప్రసాదం మాత్రం చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigdha Vantalu.